ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్ ఏఈ నాగరాజ్ గౌడ్ వినియోగదారులకు అవగాహన కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫినిష్డ్ అనే ఆయిల్, రీఫైండ్ సన్ఫ్లవర్ ఆయిల్, దీని మీద వచ్చేసి 160 రూపాయలు రేటు ఉంది. కానీ అందరూ ఒక లీటర్ నూనె అనుకుంటారు. లీటర్ నూనె 910 గ్రాములు ఉండాలి. అట్లా కాకుండా 500 గ్రాములు దీని మీద ప్రింట్ చేయడం జరిగింది. ఎంఎల్ వచ్చేసి 555 ఎంఎల్గా వేసినారు. కానీ ఇది లీటర్ అనుకొని 160 రూపాయలు దీని మీద ఎంఆర్పి రేటు ఉంది అని 140కో 150కో చేసుకుంటున్నారు. ఒక లీటర్ కాదు ఇది, కేవలము అర్ధ లీటర్కి ఒక 5 గ్రాములు ఎక్కువగా ఉండే రీఫండ్ ఆయిల్ని ప్రజలకు తెలియకుండా ఇది దీన్ని బయట ప్రైస్ లిస్ట్లో రాయాలి. ఈ ఫినిష్డ్ ఆయిల్ వచ్చేసి 555 గ్రాములు ఉంది, 500 గ్రాములు 555 ఎంఎల్ ఉంది. ఇది కేవలము దీని ఇది రేట్ అని చెప్పి తెలియజేయాలి. అట్లా కాకుండా లీటర్ అనుకొని అందరూ మోర్ మార్కెట్, తర్వాత ఇతర సూపర్ బజార్లలో వినియోగదారులు మోసపోవడానికి కారణమవుతుంది. కనుక దయచేసి మీరు కొనే ప్రతి ఆయిల్ ప్యాకెట్ మీద ఆ ఎంఎల్ ఎంత ఉంది, ఎంఆర్పి రేట్ ఎంత ఉంది, ఎక్స్పైరీ డేట్ ఎంత ఉంది, ఇవన్నీ చూసుకొని వినియోగదారుడు కొనుగోలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయిల్ వచ్చేసి 410, 450 ఎంఎల్ ఉంది. అంటే మామూలుగా హాఫ్ లీటర్ వచ్చేసి 455 ఉండాలి. 5 గ్రాములు దీంట్లో తక్కువ ఉంటూ మళ్ళీ ఈ రేట్ వచ్చేసి 104 రూపాయలు, 104 రూపాయలు, 104 రూపాయలుగా దీని మీద ముద్రించినారు. కానీ ఇది 60కో 70కో ఇస్తారు. అట్లా కాకుండా నూనెలో నూనె ఎంత ఉంది, ఎంత క్వాలిటీ ఉంది, ఎంత ఇది ఉంది అనేది చూసుకొని వినియోగదారుడు కొనుగోలు చేయాలని చెప్పి ఫ్రెష్ గోల్డ్ ఇది. తర్వాత అదేవిధంగా ఫ్రీడమ్ రీఫైండ్ ఆయిల్ వచ్చేసి ఇది 910 గ్రాములు దీనిపైన ఉంది. రియల్గా 910 గ్రాములతో పాటు దీని రేట్ ప్రైస్ లిస్ట్ వచ్చేసి 910 గ్రాములతో పాటు, అంటే ఒక లీటర్ కరెక్ట్ ఇది. దీంతో పాటు దీని రేటు 185 రూపాయలుగా దీని మీద ఇచ్చినాడు. దీన్ని 140కో 150కో వినియోగదారునికి ఇస్తున్నారు. ఇదైతే ఈ దీంట్లో నాణ్యత, తర్వాత ఇది వచ్చేసి ఖచ్చితంగా ఎంఎల్తో సహా ఉంది. ఇట్లా కాకుండా 555 ఎంఎల్ ఉండేది కూడా లీటర్ మాదిరి వినియోగదారులకు వ్యాపారస్తులు అమ్ముతున్నారు. వ్యాపారస్తులు ప్రతి ఒక్కరూ తాను ముందు లోపలికి పోతేనే అది ఎంత ఉంది, 910 గ్రాములు ఫ్రీడమ్ ఆయిల్ మీద ఉన్నట్టు 910 గ్రాములు ఉంటూ ఎంఆర్పి రేట్ కంటే 20%, 30% కూడా తక్కువ అడిగి తీసుకోవాలా. ప్రతి మోర్ మార్కెట్, తర్వాత మిగతా మార్కెట్లు కూడా ఉన్నాయి, సూపర్ మార్కెట్లు డోన్లో ఎన్నో ఉన్నాయి. దాంట్లో బయట ప్రైస్ లిస్ట్ రాయడం లేదు. ఆయిల్ ఎన్ని గ్రాములు ఉంది, ఎంత ఉంది, దాని ఎంఆర్పి రేట్ ఏమి, దానికి ఇదేమి, అది ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు అనేది ఇవన్నీ లేకుండా ఆయిల్ వ్యాపారస్తులందరూ వినియోగదారులను స్వచ్ఛందంగా మోసం చేస్తున్నారు. కనుక దయచేసి మీరు ప్రతి ఆయిల్ ప్యాకెట్ మీద ఎన్ని గ్రాములు ఉంది, ఎంత ఎంఎల్ ఉంది, 550, ఇప్పుడు 910 ఎంఎల్ ఉంది దీని మీద.
ఇది ఖచ్చితమైనది లీటరు. కానీ దీంతో పాటు సమానంగా ఇది కూడా లీటర్ ప్యాకెట్ అని చెప్పి Phoenix same size same weight అంతా ఉంటుంది. కానీ ఆయిల్కి వచ్చేసి ఇది కేవలము దీంట్లో ఇది 910 గ్రాములు ఉంటే ఇది వచ్చేసి 555 ఎంఎల్ ఉంది. అంటే దాదాపు 400 ఎంఎల్ తక్కువ ఉంది. కానీ దీని రేటు వచ్చేసి 160 రూపాయలు ఉంది. దీని మీద 190 ఉంది. ఇది వచ్చేసి 130కో 140కో కొనుగోలు చేస్తున్నారు. దయచేసి నూనె ప్యాకెట్ల మీద ఎంఎల్ ఎంత ఉంది అనేది చూసుకోవాలా. ఖచ్చితంగా మోర్ మార్కెట్, తర్వాత డోన్లో ఉన్న ఇంకా కొన్ని డిమార్ట్, ఇట్లా మార్కెట్ సూపర్ బజార్లు ఉన్నాయి. దానిలో ఖచ్చితంగా బయట ఈ కంపెనీ పేరు, దీంట్లో ఎంత ఎంఎల్ ఉంది, దీని రేట్ ఎంత అనేది ప్రైస్ లిస్ట్ చేయకపోతే ఖచ్చితంగా దాని మీద మేము వినియోగదారుల సంఘాల ద్వారా చర్య తీసుకుంటాము. ఫుడ్ విజిలెన్స్ కమిటీలు, తర్వాత ఫుడ్ సేఫ్టీ అధికారులు, తర్వాత ధరల నియంత్రణ అధికారులు కూడా పర్యవేక్షించడం లేకపోవడం వల్ల వినియోగదారులను నిలువు దోపిడీగా చేస్తున్నారు. ఇది ఫ్రీడమ్ ఆయిల్ వచ్చేసి హాఫ్ లీటర్ అంటున్నారు. హాఫ్ లీటర్ అంటే 405 గ్రాములు ఉండాలి. కేవలం 400 గ్రాములే ఉంది. 5 గ్రాములు దీంట్లో కూడా తక్కువ ఉంది. దీంట్లో 5 గ్రాములు తక్కువ ఉంది. దీంట్లో వచ్చేసి దాదాపు 400 గ్రాములు తక్కువ ఉంది. దీంట్లో వచ్చేసి కరెక్ట్ 910 ఫ్రీడమ్ ఆయిల్. ఫ్రీడమ్ ఆయిల్ని ఒకసారి బేసి చేసుకుని మిగతా ఆయిల్ని కొనుగోలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా వినియోగదారులకు అవగాహన కలిగించడం జరిగింది. దీని మీద వినియోగదారుడే జాగృతి అయ్యి తను కొనే నూనె ప్యాకెట్ల మీద ఎంఆర్పి రేటుని, తర్వాత ఎంఎల్ ఎంత ఉంది అనేది చూసుకోవాలి. ఒకసారి ఈ ఆయిల్కి ఈ ఆయిల్కి తేడా ఏం లేదు. కానీ దీంట్లో వచ్చేసి 555 ఎంఎల్ ఉంది, దీంట్లో 910 ఎంఎల్ ఉందంటే ఇది లీటర్ ప్యాకెట్ అని చెప్పి వినియోగదారుడు మోసపోతున్నాడు. దయచేసి ఆ నూనె ప్యాకెట్ల మీద ఆ యొక్క ఎంఎల్ని గుర్తించి తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అధికారులు కూడా ఈ సూపర్ బజార్లను రైడ్ చేయడం లేదు, వినియోగదారులను నిలువు దోపిడీ చేస్తున్నారు డోన్ పట్టణంలో. వెంటనే ధరల నియంత్రణ అధికారులు, తర్వాత విజిలెన్స్ అధికారులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఏగి నాగరాజు, నేను నంద్యాల జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను.